Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Santosh. Welcome to story board. ఎప్పుడైనా మార్కెట్ పెరిగితే బంగారం తగ్గుతుంది, అలాగే మార్కెట్ తగ్గితే బంగారం పెరుగుతుంది. కానీ ఇప్పుడు అటు మార్కెట్ ఇటు బంగారం రెండూ డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి. స్టాక్ మార్కెట్లు 6 సెషన్లుగా నష్టపోతున్నాయి. లక్షల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరైపోతోంది. అటు బంగారం, వెండి ధరలు తగ్గిపోతున్నాయి. అసలు ఈ పతనానికి కారణాలేంటి? అంతర్జాతీయ సంకేతాల, ట్రంప్ గెలుపా? దేశంలో మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. 1-2 సెషన్లు కాదు, వరుసగా 6 సెషన్లలో మదుపర్లు నష్టాలు చవిచూశారు. ప్రతిరోజు లక్షల కోట్ల రూపాయల సంపద ఆవిరైపోతోంది. నెలన్నరలో బీఎస్ఈ ఏదో 1,00,000 2 లక్షల కోట్లు కాదు, ఏకంగా 47 లక్షల కోట్ల రూపాయలు నష్టపోయింది. ఈ నెలలో దేశీయ మార్కెట్లు భారీగా పతనమయ్యాయి. మదుపర్లు కోల్పోయిన సంపద చూస్తే ఎవరికైనా కళ్ళు తిరగాల్సిందే. గత నెలలో రికార్డు గరిష్టాలకు చేరి మురిపించిన సూచీలు ఇప్పుడు విపరీత నష్టాలు తీసుకొస్తున్నాయి. నవంబర్ 7న 4.13 లక్షల కోట్లు లాసైన మార్కెట్ నవంబర్ 8న 4.1 లక్ష కోట్లు నష్టపోయింది. నవంబర్ 12న 5 లక్షల కోట్లు లాసైన మార్కెట్ నవంబర్ 13న 8 లక్షల కోట్లు కోల్పోయింది. వరుసగా 6 సెషన్లలో సెన్సెక్స్ 2800 పాయింట్లు పడిపోతే నిఫ్టీ 900కు పైగా పాయింట్లు తగ్గింది. అక్టోబర్లో 1.14 లక్షల కోట్ల మేర విదేశీ సంస్థాగత మదుపర్లు అమ్మకాలు జరిపారు. ఈ నెలలో 25,000 కోట్ల రూపాయలు విలువగల అమ్మకాలు వెల్లువెత్తాయి. ఈ ట్రెండ్ కొంతకాలం కొనసాగి నిఫ్టీ మరో 8 నుంచి 10% తగ్గుతుందని అంచనా. సెప్టెంబర్లో 5.5% ఉన్న రిటైల్ ద్రవ్యోల్బణం ఇప్పుడు 6.2%కి పెరిగింది. ఆర్బీఐ నిర్దేశాల ప్రకారం రిటైల్ ద్రవ్యోల్బణం ఎట్టి పరిస్థితుల్లో 6% దాటకూడదు. కానీ ఆ బెంచ్ మార్కు కూడా దాటిపోవడం, రెండో క్వార్టర్లో కంపెనీల ఫలితాలు ఆశాజనకంగా లేకపోవడం కూడా మదుపర్ల సెంటిమెంట్ను దెబ్బతీసింది. దీనికి తోడు ట్రంప్ గెలుపుకు ముందే మన మార్కెట్లో ఓవర్ వాల్యూ అయి ఉన్నాయి. చైనా కూడా ఉద్దీపన చర్యలు తీసుకుంది. అందుకే సెప్టెంబర్ నుంచి విదేశీ సంస్థాగత మదుపర్లు షేర్ల అమ్మకాలు మొదలుపెట్టారు. ఇప్పుడు ట్రంప్ గెలిచాక యుఎస్ డాలర్ బలపడటం, అమెరికా 10 ఏళ్ల సగటు బాండ్ల రాబడి పెరుగుదలతో అమ్మకాలు కొనసాగుతున్నాయి.
చిన్న మధ్య తరహా సంస్థలు దారుణంగా దెబ్బతింటున్నాయి. వీటిని చక్కదిద్దడం కోసం విదేశీ పెట్టుబడులు ఇక్కడి నుంచి తరలి చైనాకు వెళ్తున్నాయి అనే ఒకవైపు, రెండోది అమెరికాలో డాలర్ పుంజుకుంటుంది కాబట్టి ఈ డబ్బు కానీ బంగారం కానీ అక్కడ మదుపు చేయటం కోసం అక్కడికి వెళ్తున్నారు అనేది ఇంకోవైపు వినిపిస్తున్న సమయంలో దేశీయమైనటువంటి మదుపర్లు, పెట్టుబడులు వాళ్ళు పెట్టేవాళ్ళు రంగంలోకి దిగి కొంత ప్రయత్నం చేసినా కానీ ఈ పరిస్థితి ఏమీ పుంజుకుంటున్నట్టు కనిపించదు.
అమెరికా ఎన్నికల్లో ట్రంప్ గెలుపుతో కీలక పరిణామాలు సంభవించాయి. యుఎస్ డాలర్ విలువ పెరిగి 106 రూపాయలు దాటింది. ఇది ఏడాది గరిష్టం. అమెరికా 10 ఏళ్ల బాండ్ల రాబడి సగటు కూడా 4.48%కి పెరిగింది. ఈ రెండు బలమైన కారణాలు ఇండియా లాంటి వర్ధమాన దేశాల్లో ఈక్విటీ మార్కెట్లను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. కంపెనీల ఆదాయం పెరిగేదాకా, మెరుగైన జీడీపీ గణాంకాలు కనిపించేదాకా పరిస్థితి మారకపోవచ్చు. సిమెంట్, లోహాలు, పెట్రోలియం రిఫైనింగ్ రంగాల్లో వృద్ధి మాంద్యం ఉంది. బ్యాంకింగ్, కొత్త తరం డిజిటల్ కంపెనీలు, హోటళ్లు, ఫార్మా, IT రంగాల్లో భవిష్యత్తు ఆశాజనకంగా కనిపిస్తోంది. రూపాయి డాలర్తో పోలిస్తే చారిత్రక గరిష్టానికి చేరి 84 రూపాయల 40 పైసల దగ్గర కొనసాగుతోంది. విదేశీ మదుపర్ల నిధుల ఉపసంహరణ, డాలర్ విలువ పెరుగుదల రూపాయి విలువను తీవ్రంగా ప్రభావితం చేశాయి.
ఫారిన్ ఇన్వెస్టర్స్ అందరూ ఎవరెవరైతే భారతదేశం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారో అమ్మేశారో, డబ్బు డబ్బుగా పెట్టుకున్నారు. ఎందుకంటే ఏమవుతుందో మనకు తెలియదు, మళ్ళీ స్టేబిలిటీ వచ్చాక ఇన్వెస్ట్ చేద్దామని వాళ్ళు ఆగుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఇన్వెస్టర్స్ అందరూ డబ్బుగా లిక్విడిటీ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకంటే అన్సర్టెన్ సిచ్యువేషన్ ఉన్నది.
ట్రంప్ గెలుపు తర్వాత రూపాయి విలువ డాలర్తో పోలిస్తే 8 నుంచి 10% తగ్గింది. అదే సమయంలో అమెరికా డాలర్ విలువ ఈ నెలలోనే 1.8% పెరిగింది. అమెరికా 10 ఏళ్ల బాండ్ల రాబడి సగటు పెరగడంతో సమీప భవిష్యత్తులో కూడా వర్తమాన దేశాల మార్కెట్ల నుంచి నిధులు యుఎస్కు తరలిపోయే అవకాశాలున్నాయి. మరోవైపు విదేశీ సంస్థాగత మదుపర్లు 32 సెషన్లుగా అమ్మకాలు కొనసాగిస్తున్నారు. మార్కెట్ల ఓవర్ వాల్యూ, అంచనాల కంటే తగ్గిన ఆదాయాలు, బలహీన ఆర్థిక సంకేతాలు మదుపర్ల సెంటిమెంట్ దెబ్బతీశాయి. అంతర్జాతీయంగా అమెరికా ఫెడ్తో సెంట్రల్ బ్యాంకులు సహా వడ్డీ రేట్లు తగ్గిస్తుంటే ఆర్బీఐ మాత్రం రేట్లు మార్చలేదు. ఎందుకంటే రీటైల్ ద్రవ్యోల్బణం ఆందోళనకరంగానే ఉంది. భారీ వర్షాల కారణంగా పంట నష్టం జరగడంతో ఆహార పదార్థాల ధరలు పెరిగాయి. దీనికి తోడు రూపాయి బాగా బలహీనపడింది. దిగుమతి బిల్లు పెరుగుదల ద్రవ్యోల్బణాన్ని పెంచుతోంది. రిటైల్ ద్రవ్యోల్బణం ఏడాది వ్యవధిలో తొలిసారిగా 6% దాటింది. ట్రంప్ గెలుపైనా, డాలర్ బలపడినా, యుఎస్ బాండ్ల రాబడి పెరిగినా ఇవన్నీ అంతర్జాతీయ సంకేతాలే. కానీ కేవలం అంతర్జాతీయ సంకేతాలే మన మార్కెట్ల పతనానికి కారణం కాదు. దేశీయ సంకేతాలు కూడా బలహీనంగా ఉండడం కొంపముంచింది. పారిశ్రామిక వృద్ధి రేటు సూచి, ద్రవ్యోల్బణం రెండూ ఆందోళనకరంగానే ఉన్నాయి. భారత్ పారిశ్రామిక వృద్ధి రేటు తగ్గుదల మదుపర్లను నిరాశపరిచింది. దీంతో కోవిడ్ తర్వాత భారత ఆర్థిక వృద్ధిపై సందేహాలు మొదలయ్యాయి. మార్కెట్లో అనిశ్చితి, అధిక ద్రవ్యోల్బణం రెండూ వినియోగదారుల వ్యయాలు తగ్గించడంతో పాటు కంపెనీల లాభాలు కూడా క్షీణింపజేశాయి. ఆర్బీఐ కూడా ముందు జాగ్రత్తగా వడ్డీ రేట్లు యథాతథంగా ఉంచడానికే మొగ్గు చూపి రేట్ల కోతలు వాయిదా వేసే సంకేతాలున్నాయి. ఇవన్నీ మార్కెట్లో వ్యతిరేక సంకేతాలు పంపి బేర్ ట్రెండ్కు దారితీశాయి. అధిక ద్రవ్యోల్బణంతో ఆర్బీఐ కూడా ద్రవ్య పరపతి విధాన సమీక్షలో ఎక్కువ స్వేచ్ఛ తీసుకునే అవకాశం లేకపోవడం కూడా మార్కెట్లో అనిశ్చితికి కారణమైంది.
ఎందుకంటే వడ్డీ రేట్ల సర్దుబాట్లు మదుపర్ల నమ్మకాన్ని పెంచుతాయి. దీనికి తోడు ఇటీవల మార్కెట్ నష్టాలు కూడా వడ్డీ రేట్ల సర్దుబాట్లకు తీవ్రంగా ప్రభావితమయ్యే ఫినాన్స్, టెక్నాలజీ రంగాల్లో ఉన్నాయి. పెరిగిన ద్రవ్యోల్బణంతో నిర్వహణ వ్యయాలు పెరిగి బ్యాంకింగ్, బ్యాంకింగేతర సంస్థలన్నీ తీవ్ర ఒత్తిడిలో ఉన్నాయి. దీంతో ఆయా సంస్థల లాభాలు ప్రభావితమయ్యాయి. దేశీయంగా సంప్రదాయంగా బలమైన పనితీరు చూపించే టెక్నాలజీ రంగం అంతర్జాతీయ సంకేతాలతో ప్రభావితమవుతోంది. అమెరికా సాంకేతిక దిగ్గజాల నష్టాలతో దేశీయ కంపెనీల్లోనూ అదే పోకడ కనిపిస్తోంది. అంతర్జాతీయంగా క్లయింట్ల వ్యయాల తగ్గింపు ఈ సెంటిమెంట్ను మరింత బలహీనపరుస్తోంది. ఆర్థిక అనిశ్చితి తరుణంలో ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు IT వ్యయాలు తగ్గిస్తున్నారు. గత కొన్ని నెలలుగా దేశీయ మార్కెట్లో బుల్ రన్ కొనసాగింది. చాలా షేర్లు ఓవర్ వాల్యూల దగ్గర ట్రేడ్ అయ్యాయి. దేశీయ బలహీన సంకేతాలు, అంతర్జాతీయ వ్యతిరేక సంకేతాలతో మదుపర్లలో ఆశాభావం పోయింది. దీంతో లాభాల స్వీకరణకు మొగ్గు చూపుతున్నారు. గరిష్ట లాభాల్ని క్యాష్ చేసుకోవడానికి మదుపర్లు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మళ్లీ మార్కెట్లో కరెక్షన్ వస్తే నష్టపోతామని భయపడుతున్నారు. దీంతో దేశీయ మార్కెట్లు అమ్మకాల ఒత్తిడి ఎదుర్కొంటున్నాయి. సెప్టెంబర్లో రికార్డు గరిష్టాలకు చేరిన సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు ఇప్పుడు ఏకంగా 10% విలువ కోల్పోయాయి. కేవలం గత 6 సెషన్లలోనే 4% పైగా నష్టపోయాయి. నిన్న మొన్నటి వరకు విదేశీ పోర్ట్ఫోలియో మదుపరులకు దేశీయ స్టాక్ మార్కెట్ లాభాల గని. గత 11 నెలలుగా కొనసాగిన ర్యాలీతో ఈ సంస్థలు పెద్ద మొత్తంలో లాభాలు ఆర్జించాయి. తాజాగా ఈ సంస్థలకు భారత మార్కెట్ కంటే చైనా ఆకర్షణీయంగా కనిపిస్తోంది. దీంతో గత 20 రోజుల్లోనే ఎఫ్పిఐలు దేశీయ స్టాక్ మార్కెట్ నుంచి దాదాపు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను వెనక్కి తీసుకున్నాయి. కోవిడ్ సమయంలో కూడా ఈ సంస్థలు ఇంత పెద్ద ఎత్తున అమ్మకాలకు దిగలేదు. మార్కెట్ పతనానికి ఇది కూడా ఓ ప్రధాన కారణమని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. సహజంగా మార్కెట్ తగ్గితే బంగారం ధర పెరగాలి. కానీ ఇప్పుడు మార్కెట్లతో పాటు బంగారం కూడా జోడుగా డౌన్ ట్రెండ్లో పాలు పంచుకుంటోంది. వెండి ధరలు కూడా బంగారాన్ని అనుసరిస్తున్నాయి. మొన్నటిదాకా 10 గ్రాముల బంగారం 1,00,000 రూపాయలకు చేరుతుందన్న అంచనాలుంటే ఇప్పుడు పసిడి నేల చూపులు చూస్తోంది. రికార్డు గరిష్టాలకు చేరి భయపెట్టిన బంగారం ఇప్పుడు తగ్గుతూ వస్తోంది. ఒక వారం రోజుల వ్యవధిలోనే పసిడి 10 గ్రాములకు 3,400 రూపాయలు తగ్గింది. వెండి కూడా కేజీకి 3,200 రూపాయలు తగ్గింది. బంగారం ధర తగ్గుదలకు కూడా యుఎస్ డాలర్ విలువతో పాటు క్రిప్టో కరెన్సీ విలువ పెరగడం కారణమైంది. అమెరికా 10 ఏళ్ల బాండ్ల రాబడి సగటు 4.40% దాటింది. దీంతో మదుపర్లు బంగారంపై పెట్టుబడులకు దూరంగా ఉంటున్నారు. క్రిప్టో కరెన్సీపై మదుపర్ల క్రేజ్ బంగారం, వెండి అమ్మకాలను తగ్గించింది. అమెరికాలో వినియోగదారుల ధరల సూచీ కూడా అనుకున్న స్థాయిలోనే ఉండడంతో యుఎస్ ఫెడ్ ద్రవ్య పరపతి విధాన సమీక్షను ప్రభావితం చేయదనే సంకేతాలున్నాయి. దీంతో వడ్డీ రేట్ల తగ్గుదలకు ఆటంకం ఉండదని భావిస్తున్నారు. స్వల్పకాలానికి బంగారం, వెండి ధరల్లో తగ్గుదల కొనసాగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గత నెలలో 80,000 మార్క్ దాటి భయపెట్టిన బంగారం ఇప్పుడు 62,000కు దిగొచ్చింది. యుఎస్ డాలర్ ఒక సంవత్సర గరిష్ట స్థాయికి చేరుకుంది. దీంతో ఇతర కరెన్సీలను ఉపయోగించే కొనుగోలుదారులకు బంగారం మరింత ఖరీదైందిగా మారింది. డాలర్ బలపడ్డంతో బంగారం ధరలపై ఒత్తిడి పెరిగింది.
అలాగే యుఎస్ ట్రెజరీ ఈల్డ్స్ జులై నుంచి అత్యధిక స్థాయికి చేరుకున్నాయి. ప్రస్తుతం 4.40% పైన ఉన్నాయి. అధిక రాబడి ఇచ్చే బాండ్లపై చాలామంది ఫోకస్ పెట్టడంతో గోల్డ్కి డిమాండ్ తగ్గింది. డాలర్ బలం, ట్రెజరీ ఈల్డ్స్ రెండూ స్వల్పకాలంలో బంగారం ధరలను ప్రభావితం చేస్తున్నాయని వివరించారు. వడ్డీ రేట్లపై యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వైఖరిని పెట్టుబడిదారులు గమనిస్తున్నారు. ఇటీవలి ద్రవ్యోల్బణం డేటా ఆధారంగా వచ్చే నెలలో ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించొచ్చని భావిస్తున్నారు. 2024లో ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉంటుందని అంచనా వేయడంతో రేట్ల తగ్గింపులు పరిమితం అవుతాయని విశ్లేషకులు భావిస్తున్నారు. వడ్డీ రేట్లు ఎక్కువగానే ఉంటాయని అభిప్రాయపడుతున్నారు. బంగారం సాధారణంగా ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా ఒక హెడ్జ్గా పరిగణిస్తారు. అంటే వస్తువులు, సేవల ధరలు పెరిగినప్పుడు గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది. అధిక వడ్డీ రేట్లు, రిటర్న్స్ ఇచ్చే ఇన్వెస్ట్మెంట్ స్కీమ్లతో పోలిస్తే గోల్డ్కి ప్రాధాన్యం తగ్గుతుంది. డాలర్, ట్రెజరీ ఈల్డ్స్తో పాటు క్రిప్టో కరెన్సీలు కూడా పెట్టుబడిదారుల దృష్టిని ఆకర్షించాయి. బిట్ కాయిన్ ఇటీవల $93,000కి పెరిగింది. ఇది గోల్డ్ ఇన్వెస్టర్లను ఆకర్షించింది. బంగారం ధరలు స్వల్పకాలిక ఒత్తిడిలో ఉన్నాయి. ప్రస్తుత తగ్గుదల ఇన్వెస్టర్లకు మంచి అవకాశమని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆర్థిక అనిశ్చితులు ఉన్న సమయాల్లో బంగారం పుంజుకుంటుంది. మార్కెట్ అస్థిరతకు వ్యతిరేకంగా రక్షణ పొందాలనుకునే వారికి గోల్డ్ బెస్ట్ ఆప్షన్. అయితే ఇప్పుడు బంగారం కొనాలా వద్దా అనేది ఎవరికి వారు స్వయంగా నిర్ణయం తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ ధరలు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరూ పర్ఫెక్ట్గా అంచనా వేయలేరు. ఆర్థిక వ్యవస్థ ఊపందుకుందన్న అంచనాలు పెరగడంతో బంగారానికి డిమాండ్ తగ్గడానికి కారణం. దీనికి తోడు ట్రంప్ రావడంతో యుక్రెయిన్, పశ్చిమాసియాల్లో కాల్పుల విరమణకు అవకాశాలు ఉన్నాయన్న అంచనాలు కూడా సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించే పసిడి గిరాకీ తగ్గడానికి కారణం కావచ్చు. అమెరికా నుంచి వెలువడాల్సిన ద్రవ్యోల్బణ డేటా, ఫెడ్ సభ్యుల ప్రసంగాలు తదుపరి బంగారం ధరలను నిర్దేశించనున్నాయి. భారతీయ మార్కెట్లో బంగారం ధరలు దేశీయ పరిణామాలతో పాటు అంతర్జాతీయ సంకేతాలపై ఆధారపడి ఉంటాయి. బంగారం రేటు తగ్గినప్పుడు ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తత వంటి ఆర్థిక సూచికలు బంగారం డిమాండ్ను ప్రభావితం చేస్తాయి. వినియోగదారుల ప్రాధాన్యతలు, పెట్టుబడి పోకడలు వంటి ఇతర అంశాలు కూడా భారతదేశంలో బంగారం డిమాండ్ను నిర్ణయించడంలో గణనీయమైన పాత్రను పోషిస్తాయి. సరఫరా విషయంలో మైనింగ్ అవుట్పుట్, బంగారం నిల్వలకు సంబంధించి సెంట్రల్ బ్యాంక్ పాలసీలు, మార్కెట్లో బంగారం మొత్తం లభ్యతను నిర్ణయించే ఉత్పత్తి ఖర్చులు వంటి కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. కరెన్సీ మారకపు రేట్లలో హెచ్చుతగ్గులు, ముఖ్యంగా యుఎస్ డాలర్తో సంబంధం కలిగి ఉండడం దేశంలో బంగారం ధరలను నేరుగా ప్రభావితం చేస్తుంది. మార్కెట్ సెంటిమెంట్, ఇన్వెస్టర్ స్పెక్యులేషన్, స్థూల ఆర్థిక సూచికలు దేశంలో బంగారం ధరల అస్థిరతను పెంచుతాయి. సాధారణంగా బంగారం, వెండి ధరలు సీజన్లో పెరుగుతూ అన్సీజన్లో తగ్గుతూ ఉంటాయనేది అందరికీ తెలిసిందే. అయితే అంతర్జాతీయంగా జరిగే రాజకీయ, వ్యాపారాల పరిణామాలు కూడా బంగారం ధరల హెచ్చుతగ్గులకు కారణంగా అవుతుంటాయి. ఇటీవల పండుగలు, వివాహ శుభకార్యక్రమాల తరుణంలో పెరిగిన బంగారం, వెండి ధరలు కొద్దిమేర తగ్గుముఖం పట్టడం కొనుగోలుదారులకు లాభదాయకంగా ఉంది.
ప్రస్తుతం మార్కెట్, బంగారం రెండు డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి. కొద్ది రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని అంచనా. మరి దేశీయంగా ఏమైనా బలమైన పరిణామాలు జరుగుతాయా? దేశీయ ఆర్థిక గణాంకాలు ఎంత త్వరగా పుంజుకుంటాయనేది భవిష్యత్తును నిర్దేశించనుంది. రూపాయి బలహీనపడటం, డాలర్ ఇండెక్స్ పెరుగుదల, అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు, అమెరికాలో మారిన రాజకీయ పరిస్థితులు, విదేశీ పెట్టుబడిదారుల నిరంతర అమ్మకాలు, ఇలా అంతర్జాతీయంగా నెలకొన్న అనేక పరిస్థితులు భారత స్టాక్ మార్కెట్లపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ఇన్వెస్టర్ల ఆశలను ఆవిరి చేశాయి. పైగా దేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం పెరగడం కూడా స్టాక్ మార్కెట్ల పతనానికి మరో ప్రధాన కారణం. అధిక ఆహార ధరల కారణంగా గత నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం 5.49% నుంచి ఇప్పుడు 6.21%కి పెరిగింది. ఇది 14 నెలల గరిష్టానికి ఎగిసింది. దేశీయ మార్కెట్లో ముఖ్య భూమిక పోషించే క్రూడాయిల్, బంగారం ధరలు కూడా ఆశించిన స్థాయిలో ఏం లేవు. మరోవైపు పశ్చిమాసియా దేశాలు, యుక్రెయిన్, రష్యా పరిస్థితులు విదేశీ పెట్టుబడులను ఆలోచనలో పడేశాయి. అంతేకాకుండా ఆర్థిక ఫలితాల సీజన్ సమయంలో కొన్ని పెద్ద కంపెనీలు అంచనాలకు తగ్గట్లు ఫలితాలను ప్రకటించలేకపోవడంతో విదేశీ సంస్థాగత మదుపర్లు విముఖత చూపారని విశ్లేషకుల అంచనా. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలైన సెన్సెక్స్, నిఫ్టీలలో కొన్ని కంపెనీలు మాత్రమే అతి తక్కువ లాభాలను ఈ వారంలో అందుకున్నాయి. ఇక వందల సంఖ్యలో దేశీయ కంపెనీలు నష్టాలను ఎదుర్కొన్నాయి. అమెరికా ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశం. భారత్ అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో ముందుంది. అంటే ఇక్కడ ఆర్థిక వృద్ధికి ఇంకా అనేక అవకాశాలు ఉన్నాయి. ఇక అమెరికాతో పోలిస్తే భారత్లో వడ్డీ రేట్లు ఎక్కువ. దీంతో విదేశీ మదుపర్లు అక్కడ తక్కువ వడ్డీకి రుణాలు తీసుకుని అధిక రాబడికి అవకాశం ఉన్న భారత్ మార్కెట్లలో మదుపు చేస్తారు. దీంతో వారికి భారీ ఎత్తున ఆదాయం లభిస్తుంది. అమెరికా వడ్డీ రేట్లు పెంచితే ఒక్క భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లు ప్రభావితమవుతాయి. అక్కడ రేట్లు పెరగ్గానే విదేశీ మదుపర్లు ఇక్కడి నుంచి తమ పెట్టుబడుల్ని ఉపసంహరించుకుంటారు. వడ్డీ రేట్లు పెరిగితే బాండ్లు ఇచ్చే ప్రతిఫలాలు కూడా పెరుగుతాయి. స్టాక్ మార్కెట్లతో పోలిస్తే ఇవి సురక్షితమైన పెట్టుబడులు. అందుకే భారత మార్కెట్ల నుంచి పెట్టుబడులు ఉపసంహరించుకుని చాలా మంది మదుపర్లు తమ సొంత దేశ బాండ్లలో ఇన్వెస్ట్ చేస్తారు. ఇక వడ్డీ రేట్లు పెరిగే కొద్దీ డాలర్ బలపడుతుంది. ఫలితంగా రూపాయి విలువ పతనమవుతుంది. దీంతో ఇక్కడ విదేశీయులు చేసిన మదుపు వల్ల వచ్చే రాబడిలో కోత పడుతుంది. దీర్ఘకాల మదుపర్లు వడ్డీ రేట్ల పెంపును పెద్దగా పట్టించుకోరు. కానీ స్వల్పకాలం కోసం మదుపు చేసేవారు తమ పెట్టుబడులను వెంటనే ఉపసంహరించుకుంటారు. ఇది మార్కెట్లు ఒక్కసారిగా కుప్పకూలడానికి దారితీస్తుంది. మదుపర్లతో పాటు ఆర్బీఐ కూడా ఫెడ్ నిర్ణయాలను నిశితంగా పరిశీలిస్తుంది. ఒకవేళ విదేశీ మదుపర్లు వేగంగా పెట్టుబడులను ఉపసంహరించుకుంటే విదేశీ మారక నిల్వలు పడిపోయే అవకాశం ఉంది. అయితే ఆర్బీఐ ఎప్పుడూ రిస్క్ను దృష్టిలో పెట్టుకుని సరిపడా నిల్వలు నిర్వహిస్తుంది. ఇక మార్కెట్లపై ప్రతికూల ప్రభావాన్ని పరిమితం చేయడం అనివార్యమైతే వడ్డీ రేట్లు తగ్గిస్తుంది. తద్వారా దేశీయ రిటైల్ మదుపర్లు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తారు. కానీ ఇప్పుడు ఆర్బీఐకి నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ స్వేచ్ఛ కూడా లేదు. ఎందుకంటే గరిష్టానికి చేరిన రీటైల్ ద్రవ్యోల్బణాన్ని కాచుకోవాల్సి ఉంది. ముందు ద్రవ్యోల్బణం తగ్గించడమే ఆర్బీఐకి ఎప్పుడైనా మొదటి ప్రాధాన్యత అవుతుంది. మార్కెట్ నష్టాలు ఇటీవల కాలంలో పుంజుకున్న మదుపర్ల సంఖ్యను దెబ్బతీస్తాయా అనేది మరో అంశం.
దీంతో పాటు కరోనా తర్వాత ట్రేడింగ్ మొదలుపెట్టిన కొత్త ఇన్వెస్టర్లకు ఈ పరిణామాలు అశనిపాతమే అని చెప్పాలి. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ అంటే ఆషామాషీ కాదు. ఇప్పటికీ దేశంలో కేవలం 1 నుంచి 2% జనాభా మాత్రమే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతోంది. మెజారిటీ జనం మార్కెట్ జోలికి రారు. స్టాక్ మార్కెట్లు అత్యంత సున్నితంగా ఉంటాయి. ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా దాని ప్రభావం స్టాక్ మార్కెట్పై ఉంటుంది. అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ ఎన్నో రకాల లెక్కలు వేసుకుని మహామహా ముదుర్లనిపించుకున్న ఇన్వెస్టర్లకు కూడా ఇక్కడ ఎదురు దెబ్బలు తప్పవు. ఎలాంటి అనుభవం లేకుండా కేవలం బులిష్ ట్రెండ్ చూసి ఆకర్షితులై పెట్టుబడులు పెట్టేవారి గురించి చెప్పేదే ఉంది. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇలాంటి వారి సంఖ్య పెరగడం కూడా ఆందోళన కలిగిస్తోంది. కొత్తగా మార్కెట్లో అడుగుపెట్టిన ఇన్వెస్టర్లకు ప్రాథమిక సూత్రాలపై అవగాహన ఉండదు. కరోనా తర్వాత మార్కెట్ డ్రీమ్ రన్ కొనసాగుతోంది. అది చూసి చాలామంది యూత్ కొత్త డీమ్యాట్ ఖాతాలు తెరిచి మరీ పెట్టుబడులు పెట్టారు. కానీ ఇప్పుడు బేర్ ట్రెండ్ చూసి వాళ్లకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. చాలామంది ఇప్పుడు మార్కెట్ సూత్రాల గురించి అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. అంటే ఇది పూర్తిగా చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకోవడమే అవుతుంది. మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు కావాల్సినంత టైం తీసుకుని కనీస అధ్యయనం చేశాకే ఇన్వెస్ట్ చేయాలని నిపుణులు చెబుతుంటారు. కానీ ఇప్పుడు కరోనా డ్రీమ్ రన్లో షేర్లు కొన్న ఇన్వెస్టర్లు అడ్డగోలుగా అమ్మకాలకు తెగబడుతున్నారనే వాదన కూడా ఉంది. వీళ్లకు మార్కెట్ పండితులు చెప్పినట్టు అందరూ అమ్ముతున్న వేళ కొనుగోలు చేయాలా, అందరూ కొనుగోళ్లకు ఉరకలు వేస్తున్న తరుణంలో విక్రయించుకోవాలా అనే ప్రశ్నలకు జవాబులు తెలియడం లేదు. అసలు ఏమీ చేయకుండా ప్రశాంతంగా వేచి చూసే ధోరణిని అనుసరించే ఓపిక అసలే లేదు. దీంతో ఒక్కసారిగా పడిపోతున్న షేర్ ధరలు చూసి పానిక్ అయిపోతున్నారు. కొమ్ములు తిరిగిన ఇన్వెస్టర్లే ఉన్న ధరకి అమ్మేసుకుంటుంటే వేచి చూస్తే తాము మునిగిపోతామనే భయాలు వీరిని పట్టిపీడిస్తున్నాయి. ఇప్పటికీ మార్కెట్ పరిస్థితి మరీ చేయి దాటిపోలేదని, ప్రస్తుతం కరెక్షన్ మాత్రమే నడుస్తోందని నిపుణులు అంటున్నారు. మార్కెట్ కరెక్షన్ పూర్తయ్యాక దేశీయ సంకేతాలు పుంజుకుంటే మళ్లీ ర్యాలీ చేస్తుందనే అంచనాలున్నాయి. అయితే స్వల్పకాలంలో మాత్రం ఈక్విటీలకు రిస్క్ ఉంటుందని చెబుతున్నారు. ఆర్థిక వ్యవస్థ మూలాలతో సంబంధం లేకుండా డిమాండ్ సరఫరా మధ్య అంతరం కారణంగా మార్కెట్లు ఎక్కువగా పెరిగితే దిద్దుబాటు తప్పదనేది అందరికీ తెలిసిన ప్రాథమిక సూత్రం. కొన్నాళ్లుగా మార్కెట్ల డ్రీమ్ రన్ ఇలాగే కొనసాగుతోందనే వాదన లేకపోలేదు. ఇప్పుడు మార్కెట్లు స్పందిస్తున్న తీరు చూస్తుంటే ఎప్పుడు ఏ మలుపు తీసుకుంటాయో చెప్పడం కష్టంగానే కనిపిస్తోంది. భవిష్యత్తుపై అనిశ్చితి ఉన్నప్పుడు మార్కెట్ ట్రెండును అంచనా వేయడం కష్టమని చెబుతున్నారు ట్రేడ్ ఎక్స్పర్ట్స్. కరోనా టైంలో స్టాక్ మార్కెట్లు దారుణంగా నష్టపోయాయి. ఏకంగా 50% పైగా నష్టపోవడంతో మార్కెట్లు ఎప్పటికీ కోలుకుంటాయో అనే భయాలు వ్యక్తమయ్యాయి. అయితే కరోనా వ్యాక్సిన్లు అందుబాటులోకి రావడం, కేసులు తగ్గుముఖం పట్టడంతో దేశ ఆర్థిక వ్యవస్థ రికవరీ మోడ్లోకి వెళ్లిపోయింది. మార్కెట్లు కూడా ఊహించిన దానికంటే చాలా వేగంగా కోలుకున్నాయి. ఎంత వేగంగా కింద పడ్డాయో అంతకంటే వేగంగా పైకి లేచాయి. అయితే ఆర్థికవేత్తలు అప్పట్లోనే ఈ పెరుగుదలను అనుమానించారు. ఆర్థిక సంక్షోభాలు, కరోనా లాంటి విపత్తులు వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవస్థ వి షేప్ లేదా యూ షేప్లో రికవరీ అవ్వాలి. కానీ ఆర్థిక వ్యవస్థ కే షేప్లో రికవరీ అవుతుందన్న అంచనాలు ఆందోళనకు దారితీశాయి. స్టాక్ మార్కెట్లు దూసుకెళ్తున్నాయని, యువత భారీగా పెట్టుబడులు పెట్టొద్దని కూడా నిపుణులు ముందే చెప్పారు. మార్కెట్లు ఖచ్చితంగా కరెక్షన్ తీసుకుంటాయని జోస్యం చెప్పారు. ఇప్పుడు మార్కెట్లో ఆ కరెక్షనే జరుగుతోందనే చర్చ కూడా మొదలైంది. దీనికి తోడు అమెరికాలో జరిగిన పరిణామాలు తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఇక బంగారం విషయానికొస్తే ధరలు తగ్గుతున్నాయి. బంగారంతో సెంటిమెంట్ ముడివేసుకున్న భారతీయులకు ఇది కాస్త ఊరట ఇచ్చే అంశమే. ఎందుకంటే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ 2017 రిపోర్ట్ ప్రకారం దేశంలోని ఇళ్లల్లో ఉన్న బంగారం దాదాపు 24,000 టన్నులు. దీని విలువ 58 లక్షల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ. భారత్లో బంగారం వినియోగం ప్రపంచంలోనే అత్యధికంగా 28% ఉంది. అంటే ప్రపంచంలో ఉన్న బంగారంలో 28% భారత్లోనే ఉంది. బంగారం ఎంత ఎక్కువైతే అంత స్టేటస్ సింబల్ అని భారతీయులు భావిస్తారు. అంతేకాకుండా బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా కూడా ఉపయోగిస్తారు. డబ్బుకు బదులు బంగారం పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసేవారు చాలామంది ఉన్నారు. పెట్టుబడిదారులు బంగారాన్ని ముఖ్యమైన పెట్టుబడిగా చూస్తున్నారు. ఏతావాతా అమెరికా పరిణామాలు, దేశీయ బలహీన సంకేతాలు మార్కెట్లను ముంచేశాయి. బంగారం ధరల తగ్గుదలకు కారణమయ్యాయి. కీలకమైన ద్రవ్యోల్బణం గణాంకాలు, వినియోగదారుల సూచి, కంపెనీల లాభాలు వంటి అంశాలు భవిష్యత్తును నిర్దేశించే అవకాశం ఉంది. దేశీయంగా బలమైన సంకేతాలుంటే అంతర్జాతీయ పరిణామాల ప్రభావం మన మార్కెట్లపై తగ్గే అవకాశం ఉంది.